ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం రెండు వందల అరవై ఐదవ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. నిన్న శ్రీకృష్ణుడు హస్తినకి రావడం జరుగుతుంది. అక్కడ దుర్యోధనాదులను అందరినీ కలుసుకొని అక్కడ నుంచి విదురుని ఇంటికి వెళ్ళడము, అక్కడ తన మేనత్త అయిన కుంతీదేవిని కలుసుకోవడం గురించి నిన్న తెలుసుకున్నాము. ఇక ఈరోజు శ్రీకృష్ణుడు దుర్యోధనుడిని తిరస్కరించి విదురుని ఇంట భుజించుట గురించి తెలుసుకుందాము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఇక పారాయణలోనికి వెళదాము. హరే కృష్ణ. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, శ్రీకృష్ణుడు రాగానే దుర్యోధనుడు తన మంత్రులతో పాటు ఆశ్రమం నుండి లేచి నిలుచున్నాడు. శ్రీకృష్ణుడు దుర్యోధనుడిని అతని మంత్రులను కలుసుకున్నాక అక్కడ ఒకే చోట చేరిన రాజులందరినీ వారి వారి వయసులను బట్టి కలుసుకున్నాడు. తరువాత అతడు ఒక స్వచ్ఛమైన బంగారు మంచం మీద కూర్చున్నాడు. స్వాగత సత్కారాలు ముగిశాక దుర్యోధనుడు అతనిని భోజనం చేయమని కోరాడు. కానీ కృష్ణుడు అంగీకరించలేదు. అప్పుడు దుర్యోధనుడు ముందు మృదువుగానే అయినా చివరికి కపటంతో నిండిన మాటలను ఉపయోగిస్తూ, జనార్దన, మేము మీకు మంచి మంచి అన్నపానీయాలు, వస్త్రాలు, శయ్యాలు కానుకలుగా సమర్పిస్తున్నాము. వాటిని మీరు ఎందుకు స్వీకరించడం లేదు? మీరు రెండు పక్షాలకు సహాయం చేశారు, మేలు కూడా రెండు పక్షాలకు చేయాలనుకుంటున్నారు. అంతేకాక మీరు మహారాజు ధృతరాష్ట్రునికి బంధువులు, ఇష్టులు కూడాను. ధర్మార్థాలలోని రహస్యాలను కూడా మీరు బాగానే ఎరుగుదురు. కాబట్టి దీనికి కారణమేమిటో వినాలని ఉంది అన్నాడు. దుర్యోధనుడు ఇలా అనగానే మహామనస్వైన శ్రీకృష్ణుడు తన దీర్ఘబాహువును పైకెత్తి మేఘ గంభీరమైన కంఠంతో, రాజా, దూత తన ఉద్దేశం నెరవేరిన తరువాతనే భోజనాదులను స్వీకరిస్తాడు. ఇది నియమము. కాబట్టి నా పని పూర్తి అయ్యాక నీవు కూడా నన్ను, నా మంత్రులను సత్కరించవచ్చును. నేను కామం, క్రోధం, ద్వేషం, స్వార్థం, కపటం లేదా లోభం వీటికి లొంగిపోయి ధర్మాన్ని ఎన్నటికీ విడువను. భోజనం అనేది ప్రేమ ఉంటేనో లేదా అత్యవసరం అయినప్పుడో చేస్తారు. అలా చేస్తే నీకు నా మీద ప్రేమ లేదు. నేను అత్యవసర స్థితిలోనూ చిక్కుకోలేను. చూడు, పాండవులు నీకు సోదరులే. వారు ఎప్పుడూ తమ స్నేహితులకు అనుకూలంగానే ఉంటారు. వారిలో అన్ని సద్గుణాలు ఉన్నాయి. అయినా పుట్టింది మొదలుకొని నీవు నిష్కారణంగా వారిని ద్వేషిస్తూనే ఉన్నావు. వారిని ద్వేషించడం సరికదా, వారు ఎప్పుడు తమ ధర్మం తప్పలేదు.
వారిని ద్వేషించిన వాడు నన్ను ద్వేషిస్తాడు. వారికి అనుకూలమైన వాడు నాకు అనుకూలుడే. ధర్మాత్ములైన పాండవులతో నేను ఏకరూపిణే అని తెలుసుకో. కామక్రోధాలకు బానిస అయినవాడు, మూర్ఖత్వంతో గుణవంతులతో విరోధం పెట్టుకొని ద్వేషించేవాడు అధముడు అని అంటారు. నీ ఈ అన్నమంతా దుష్ట పురుషులకు సంబంధించినది కాబట్టి ఇది తినదగినది కాదు. విదురుడి అన్నం మాత్రమే తినదగినది అని నా ఉద్దేశము అని సూటిగా చెప్పాడు కృష్ణ భగవానుడు. దుర్యోధనుడితో ఇలా అని శ్రీకృష్ణుడు అతని మందిరం నుండి వెలువడి విదురుని ఇంటికి వచ్చాడు. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, బాహ్లికుడు ఇంకా కొంతమంది కురువంశీయులు అతనిని కలుసుకోవడానికి విదురుని ఇంటికే వచ్చారు. వారందరూ, వార్ష్ణేయ, మేము మీకోసము ఉత్తమోత్తమ పదార్థాలతో నిండిన అనేక భవనాలను సిద్ధం చేశాము. అక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకోండి అని విన్నవించుకున్నారు. వారికి మధుసూదనుడు, మీరందరూ దయచేయండి, మీరు నాకు అన్ని రకాల సత్కారాలు చేసినట్లే అని బదులిచ్చాడు. కౌరవులు వెళ్ళిపోయాక విదురుడు ఎంతో ఉత్సాహంగా శ్రీకృష్ణుడిని పూజించాడు. అతనికి అనేక రకాల ఉత్తమ గుణయుక్తమైన అన్నపానీయాలను సమర్పించాడు. ఆ పదార్థాలతో శ్రీకృష్ణుడు ముందు బ్రాహ్మణులను తృప్తిపరచి ఆ తరువాత తన అనునాయులతో పాటు కూర్చొని తాను కూడా భుజించాడు. భోజనానంతరము భగవానుడు విశ్రాంతి తీసుకుంటుండగా ఆ రాత్రివేళ విదురుడు అతనితో, కేశవ, మీరిక్కడికి వచ్చారు, కానీ ఇది మంచి ఆలోచన కాదు. మందమతి అయిన దుర్యోధనుడు ధర్మాన్ని అర్థాన్ని రెండింటిని కూడా విడిచిపెట్టేశాడు. అతడు క్రోధం కలవాడు, పెద్దల మాటలను ఉల్లంఘించేవాడు. ధర్మశాస్త్రం అతనికి ఏ మాత్రం తెలియదు. తన మొండి పట్టుదలే తనది. అతనిని ఏదైనా సన్మార్గంలోకి తీసుకురావడము అసంభవమే అవుతుంది. అతడు విషయాలలో పసిపిల్లవాడు. తనను తాను గొప్ప తెలివైన వాడిని అనుకుంటూ ఉంటాడు. మిత్రులకు ద్రోహం చేసేవాడు. అందరినీ సందేహ దృష్టితో చూస్తూ ఉంటాడు. కృతజ్ఞుడు, బుద్ధిహీనుడు కూడా. ఇవే కాక అతనిలో ఇంకా ఇతర దోషాలు అనేకమున్నాయి. మీరు అతనికి హితం చెప్పినా కూడా క్రోధంతో ఏమీ వినడు. భీష్మ, ద్రోణ, కృప, కర్ణ, అశ్వత్థామ, జయద్రథుల సాయంతో ఈ రాజ్యాన్ని పూర్తిగా అపహరించగలననే నమ్మకంతో ఉన్నాడు. అందుకే అతడు సంధి చేసుకోవాలనే ఆలోచన చేయడం లేదు. కర్ణుడు ఒక్కడే తన శత్రువులందరినీ జయించగలడు అని అతనికి పూర్తి నమ్మకము. అందుకే అతడు సంధి చేసుకోడు. మీరేమో సంధి కోసం ప్రయత్నం చేస్తున్నారు. కానీ ధృతరాష్ట్రపుత్రులు మాత్రము పాండవులకు వారి భాగం ఎప్పటికీ ఇవ్వం అని ప్రతిజ్ఞ చేశాడు. వారి ఆలోచనలు అలా ఉన్నప్పుడు వారికి ఇక ఏమి చెప్పినా వ్యర్థమే అవుతుంది. ఓ మధుసూదన, మంచి చెడులను గూర్చిన రెండు రకాల మాటలను ఒకే రీతిగా వినే చోట బుద్ధిమంతుడు ఏమీ చెప్పకూడదు. అక్కడ ఏమైనా చెప్పడం అంటే చెవిటి వాని ముందు శంఖం ఊదినట్లు వ్యర్థమే అవుతుంది అన్నాడు. శ్రీకృష్ణ, ఇంతకు ముందు మీతో వైరం పెట్టుకున్న రాజులు అందరూ మీ వలన భయంతో దుర్యోధనుడిని ఆశ్రయించారు. ఆ యోధులందరూ దుర్యోధనుడితో చేరి తమ ప్రాణాలను కూడా బలిపెట్టి పాండవులతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు ఆ అందరి మధ్యకు వెళ్లడము నాకు మంచిదిగా అనిపించడం లేదు. దేవతలు కూడా మీ ఎదుట నిలువజాలరని తెలుసు. మీ ప్రభావాన్ని, బలాన్ని, బుద్ధిని కూడా బాగా ఎరుగుదును. అయినప్పటికీ మీ మీద ప్రేమ, సౌహార్ద భావం ఉన్న కారణంగా నేను ఇలా చెబుతున్నాను. కమలనయన, ఈ ఈనాడు మీ దర్శనం చేసుకున్నందువలన నాకు ఎటువంటి ఆనందం కలిగిందో మీతో ఏమని చెప్పను? శరీరధారులందరిలో అంతరాత్మ అయిన మీకు తెలియనిది ఏముంటుంది అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, విదుర మహాత్మా, ఒక మహాబుద్ధిమంతుడు ఎటువంటి మాటలు చెప్పాలో, నా వంటి ప్రేమ పాత్రునికి ఏమి చెప్పాలో, మీ వంటి వాని నోట ఎటువంటి ధర్మయుక్తమైన సత్యవచనాలు వెలువడాలో అటువంటివే మీరు నాకు తల్లిదండ్రుల వలె వాత్సల్యంతో చెప్పారు. దుర్యోధనుడి యొక్క దుష్టత్వము, క్షత్రియ వీరుల వైరభావము మొదలైన అన్ని సంగతులు తెలిసే నేను ఈనాడు కౌరవుల వద్దకు వచ్చాను. ధర్మం ప్రకారము ప్రాప్తించిన పనిని చేయడము మనుష్యుని యొక్క కర్తవ్యము. యథాశక్తి ప్రయత్నించినప్పటికీ కార్యం పూర్తి చేయలేకపోతే కూడా అతనికి ఆ పుణ్యం తప్పకుండా లభిస్తుంది. ఇందులో నాకు సందేహమేమీ లేదు. నేను చెప్పే శుభకరమైన, హితకరమైన, ధర్మార్థాలకు అనుకూలమైన మాటలను దుర్యోధనుడు, అతని మంత్రులు కూడా అంగీకరించవలసినదే. నేను మాత్రం నిష్కపట భావంతో కౌరవ పాండవులకు, భూమండలంలోని సమస్త క్షత్రియులకు మేలు చేకూర్చడానికే ప్రయత్నిస్తున్నాను. ఈ రీతిగా మేలు కోరే నేను ప్రయత్నిస్తున్నా గాని దుర్యోధనుడు నా మాటలను శంకించినప్పటికీ కూడా నేను నా మనసు ప్రసన్నంగానే ఉంటుంది. నేను కర్తవ్యాన్ని నిర్వహించి రుణ విముక్తుడిని అవుతాను. శ్రీకృష్ణుడు సంధి చేయించగలిగినప్పటికీ కూడా అతడు క్రోధావేశానికి లోనై కౌరవ పాండవులను వారించలేదు అనే మాట మూఢులు అధర్ములు అనకూడదనే నేను ఇక్కడకు సంధి చేయించడం కోసం వచ్చాను. దుర్యోధనుడు నేను చెప్పే ధర్మార్థానుకూలమైన హితకరమైన మాటలను విని కూడా వాటిని పట్టించుకోకపోతే తాను చేసిన దానికి ఫలితాన్ని తప్పక అనుభవిస్తాడు. అతని తర్వాత మనసులోని మాటలను చెప్పాడు. తదనంతరము యదుకుల భూషణుడు శయ్యపై పవళించాడు. ఆ రాత్రంతా మహాత్ముడైన విదురుడు, శ్రీకృష్ణుడు ఇలా మాటలాడుకుంటూనే గడిపేశారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శ్రీకృష్ణుడు పాండవుల సందేశమును వినిపించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.